నాన్న, మన పంచేంద్రియాలైన కన్ను, ముక్కు, నోరు, చెవి, చర్మం మన స్వాధీనంలో లేకపోతే ఏం కోల్పోతామో జగద్గురు ఆది శంకరాచార్యుల వారు తన వివేక చూడామణిలో ఉదాహరణలతో వివరించారు అన్నావు కదా, అవేంటో చెప్పవా?
సాత్వికమైన జంతువైన లేడికి వినసొంపైన శబ్దాలు అంటే చాలా ఇష్టం. ఈ బలహీనత తెలిసిన వేటగాడు చెట్టు కొమ్మపై నుండి వేణువు ఊదుతాడు. జింక ఆ శబ్దం వైపుగా ఆకర్షితురాలై అక్కడికి వచ్చి నిశ్చలంగా నిలబడి ఆదమరిచి వింటూ ఉండిపోతుంది. వేటగాడి వలకో బాణానికో బలైపోతుంది. ఇలానే మనిషి విషయంలో కూడా చెవి ఎలా చేటు చేస్తుందంటే, తనని పొగుడుతుంటే వినాలనే కుతూహలం, పరులను నిందిస్తుంటే వినాలనే ఆరాటం, తాత్కాలికంగా ఉద్రేకం కలిగించే విషయాల పట్ల ఆసక్తి, హోరెత్తించే వాయిద్యాలు, ఇవన్నీ మొదట సుఖమనిపించినా చివరకు చెడే చేస్తాయి. ఇది తెలుసుకోకపోతే జింకకు మనకు తేడా లేనట్టే. తామర పువ్వుపై వాలిన తుమ్మెద మకరందాన్ని ఆస్వాదించి ఎగిరెళ్ళిపోకుండా ఆ తామర సుగంధాన్ని ఆస్వాదిస్తూ అక్కడే మైమరిచి ఉండిపోతుంది. సూర్యాస్తమయ సమయానికి తామర ముడుచుకుపోతుంది అని తెలిసి కూడా సువాసన మత్తుకు రాత్రంతా తామరలో బందీ అయి బ్రతుకు తెల్లారిపోతుంది. అత్తరు, సుగంధ పరిమళాలు, మసాలా దినుసుల వాసనలు తినాలి, ఆస్వాదించాలి అనే కోరికలకు బీజాలు. ఇది మితంగా ఉన్నంతకాలం పర్వాలేదు. అపరిమితమే అనారోగ్యానికి, అర్ధాయుష్యుకి ప్రధాన కారణం. త్వరగా మేలుకోకపోతే తుమ్మెదలా సమస్యల్లో ఇరుక్కొని తనువు చాలించాల్సిందే. నిప్పు కాలుతుందని అన్ని జీవులకి తెలుసు. కానీ ఒక్క దీపం పురుగు మాత్రం దీపానికి ఎదురెళ్ళి రెక్కలు కాల్చుకుని ఆత్మహత్యా సదృశ్యంగా మరణిస్తుంది. కళ్ళెదురుగా తమ సాటి పురుగులు మరణిస్తున్నా మిగిలిన పురుగులు కళ్ళు తెరవవు. ధర్మాధర్మాల విచక్షణ జ్ఞానం లేక మనసులో పడ్డ ప్రతీదీ కళ్లతో చూడాలని కోరుకోవడం, కళ్లలో పడ్డ ప్రతీదీ దక్కించుకోవాలని ప్రయత్నాలు చెయ్యడమే అంధకారం వైపు మొదటి అడుగు. అధర్మం అందమైన దీపం రూపం దాల్చి తన వైపు ఆకర్షిస్తున్న సలభల్లా వెళ్లి మాడిపోకుండా మనిషిలా తప్పించుకోవాలి. మందపాటి చర్మం కలిగిన మగ ఏనుక్కి ఆడ ఏనుగు పక్క నుంచి రాసుకుంటూ నడవాలనేది దీనికున్న అత్యంత బలహీనత. ఇది అదునుగా చేసుకుని వేటగాళ్లు పెద్ద గొయ్యి తవ్వి దాన్ని ఆకులతో కప్పి ఉంచుతారు. గొయ్యకి అవతల వైపు ఆడ ఏనుగుని ఉంచుతారు.
జంతువుల్లో అత్యంత సూక్ష్మ బుద్ధి కల జీవి అయిన ఏనుగు తన బలహీనత కారణంగా గోతిలో పడి కొన్ని రోజుల పాటు ఆహారం అందక బారెడు మావటికి మూరెడు అంకుశానికి లొంగిపోతుంది. మిగిలిన జీవితం అంతా బానిసగా మారుతుంది. ధర్మచట్రంలోకి ఇమడని స్పర్శలు శరీరం కోరుకుంటే అంత పెద్ద ఏనుగే పీనుగై బానిసైనప్పుడు మనిషొక లెక్క. ఈ స్పర్శను జయిస్తే మాత్రం ఏనుగు కంటే బలవంతుడనిపించుకుంటాడు. హాయిగా వంద రకాల ఆహారాలు లభించే సముద్రంలోని చేపకు గల జిహ్వ చాపల్యం అనే బలహీనతను అవకాశంగా మార్చుకున్న జాలరి కుక్కానికి కట్టిన వానపాముని కూడా రుచి చూద్దామనే ఆరాటంలో చిక్కుకుని తనే మరొకరికి ఆహారంగా మారిపోతుంది. పైన చెప్పుకున్న ముక్కు ప్రతిరోజు మసాలా దినుసుల గుమగుమలు కోరుకుంటుంది కదా అని నోటికి అందిస్తే తమోగుణం వృద్ధి చెంది ఇంకా ఈ శరీరం భూమిపైకి వచ్చిన పని మరిచి రోగాలు అనే గాలానికి చిక్కుకున్నట్టే. సంపాదించిన ఆస్తిలో చాలా భాగం హాస్పిటల్కి సమర్పించుకున్నట్టే.
అమ్మో, ఆదమరిచి ఉంటే మనలోనే ఇన్ని బలహీనతలా? మరి వీటిని జయించటం ఎలా నాన్నా?
ఒక్కో ఇంద్రియ బలహీనత ఒక్కో జీవి అంతానికి కారణం అవుతుంటే మొత్తం ఐదు ఇంద్రియ బలహీనతలు ఏకకాలంలో కలిగిన మనిషి ఐదు రెట్లు జాగరూకతతో ఉండి ఈ బలహీనతలను తనకు మాత్రమే లభించిన బుద్ధి బలం ఉపయోగించి అధిగమించలేకపోతే అపురూపమైన మానవ జన్మ వృధా చేసుకున్నట్టే. హంస పాలను మాత్రమే స్వీకరించి నీళ్లను వదిలేసినట్టు కలియుగంలో కలగలిసిపోయిన మంచి చెడుల నుంచి, లౌకికమైన విషయాల నుంచి మంచిని మాత్రమే మన చెవి ద్వారా మెదడుకి అందించి ఆధ్యాత్మిక మార్గంలో పయనిస్తే దేవుడిచ్చిన ఈ ఉపకరణం సద్వినియోగం చేసుకున్నట్టే. లేకపోతే చెవులుండి దండగే, అంతకన్నా చెవిటితనమే ఉత్తమం అనిపించుకుంటుంది. ముక్కు ఎలా అయితే ఆక్సిజన్ తీసుకుని కార్బన్ డయాక్సైడ్ విడిచిపెడుతుందో, మనస్సుని నాలుకను ఉద్రేకపరిచే వాసనలతో కాకుండా గంధం, విభూతి, సాంబ్రాణి, కర్పూరం వంటి భక్తిని పెంపొందించే ఒక సాధనంగా వినియోగించుకుంటే ఈ అవయవం సార్థకత పొందినట్టే. కళ్లను ఎక్కువగా ఆధ్యాత్మిక గ్రంథాలు చదవటానికి, గుళ్ళు గోపురాలు దర్శించటానికి ఉపయోగిస్తే ముక్తికి మార్గాలవుతాయి. లేకపోతే నరకానికి దగ్గరదారి కూడా చూపగలవు. తస్మాత్ జాగ్రత్త. క్షణికమైన లౌకిక స్పర్శలు కోరుకునే బదులు పరమాత్మ పాదాల స్పర్శ కోసం పరితపిస్తే శరీరం కాలిబూడిదైన ఆత్మ పరంధామం చేరుతుంది.
ఏది కోరుకుంటామో అదే దక్కడం సృష్టి నియమం కనుక. ఇప్పటి వరకు చెప్పుకున్న ఇంద్రియాలు ఒక్క పనే చేస్తే నోరు మాత్రం తినడంతో పాటు మాట్లాడడానికి ఉపయోగిస్తాము. శాస్త్రసమ్మతమైన మంచి విని సుగంధాలు పీల్చి సాత్విక ఆహారమే నోటికి అందించామంటే మాట్లాడే ప్రతి మాట వేద ప్రమాణమే అయి తీరుతుంది. అలా కాకుండా మనసుకు నచ్చింది ఏది పడితే అది తింటే నోటికొచ్చింది మాట్లాడుతుంది, అందరి దగ్గర చెడ్డ పేరు తెస్తుంది. అందుకే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు పెద్దలు. E for eye, M for mouth, N for nose అని మాత్రమే చెబుతారు మన చిన్నతనంలో గురువులు. కానీ వాటిని మోక్ష సాధనాలుగా ఎలా మలుచుకోవాలో అందించారు మన జగద్గురువు ఆదిశంకరులు. అందుకే ఆయన జగద్గురువు.
నిధయే సర్వ విద్యానాం విషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః.